ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ ఉమెన్ ఒక స్కూల్కి హెడ్ మాస్టర్గా వస్తుంది. కానీ అక్కడ స్కూల్ వాతావరణం అస్సలు బాగుండదు. పిల్లల్ని కొట్టి మరీ టీచర్స్ పని చేసుకుంటూ ఉంటారు. క్లాస్కి టైం అయినా కూడా టీచర్స్ క్లాస్కి వెళ్లకుండా ముచ్చట్లు పెడుతూ ఉంటారు. ఆ స్కూల్ కూడా వాతావరణం అస్సలు బాగుండదు. పిల్లలందరూ విచ్చలవిడిగా ఆడుకుంటూ ఉంటారు. ఈ టీచర్ క్లాస్లోకి వెళ్తుంది. హెడ్ మాస్టర్ సీట్ చూస్తుంది, కానీ అక్కడ సీట్ సరిగా ఉండదు. ఆ టీచర్ని పట్టించుకోకుండా టీచర్లందరూ కలిసి మేకప్లు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అక్కడికి ఒక ప్రిన్సిపల్ వస్తాడు. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఒక అడ్మిషన్ కావాలని అడుగుతుంది. కానీ అది గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా అడ్మిషన్కి డబ్బులు కట్టాలని చెప్పి ఆమెని అడుగుతాడు. అయితే ఆమె వెంటనే వెళ్ళి బెల్లు కొడుతుంది. తర్వాత ఆమెకు పోస్టింగ్ ఆర్డర్ను అక్కడ ఉన్న టీచర్కి ఇస్తుంది. ఆ టీచర్ని ఈమె హెడ్ మాస్టర్ అని చెప్పి అందరికీ చెప్తున్న తర్వాత అందరికీ అసెంబ్లీకి గ్యాదర్ అవుతారు. తర్వాత చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెడుతున్నారని చెప్పి ఆ టీచర్లందరినీ బెదిరిస్తుంది, పిల్లల్ని కూడా బెదిరిస్తుంది. తర్వాత ఎదురుగా ఉన్న ఒక షాప్కి వెళ్ళి ఇక్కడ రేపటి నుంచి షాప్ ఉండకూడదు, అందరూ మంచి జంక్ ఫుడ్ తినకూడదు అని చెప్పి టీచర్ అక్కడ షాప్ ఓనర్ని బెదిరిస్తాడు. కానీ ఆ ఓనర్ బెదరకపోవడంతో ఒక గాజు సీసా పగలగొట్టి అతన్ని బెదిరిస్తుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ టీచర్ పని చేసిన పని కరెక్టేనా కామెంట్ చేయండి. వీడియోస్ లైక్ చేయండి. మీరు ఏ స్కూల్లో చదువుకున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank.